Окей, как е, това е... Нищо Нищо सौदन विश्रम सौदन विश्रम सौदन The values of each and every freedom fighter, for example, Mahatma Gandhi, we have so many values that he has given to the society. And Subhash Chandra And all the Telugu freedom fighters. Everybody. We have every, uh, for every freedom fighter, we have one or two

సివిల్స్కి ట్రై చేసుకోవాలి ఇలాంటి గోల్స్ మీరు ఇప్పటి నుంచి ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా సాధిస్తారు అటువంటి సాధించాలంటే మంచి క్రమశిక్షణ నడవడిక తర్వాత మంచి ఇది ఉండాలి ఆలోచన గట్టి మీరు సాధించాలనే ఒక గట్టి ఆలోచన మీకు ఉంటేనే మీరు ముందుకు వెళ్ళగలరు ఈ సందర్భంగా మీ అందరూ ఆ విధంగా సాధించాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను నెక్స్ట్ మన ఎంపీడీఓ మేడం గారు బెస్ట్ ఎంపీడీఓగా సెలెక్ట్ అవడం నిజంగా మన మండలం అందరూ చాలా సంతోషకరంగా హ్యాపీగా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం ఈరోజు ఈ సందర్భంగా మేడం గారికి ఒకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్య అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను తెలియజేసుకుంటారు తర్వాత స్వాతంత్ర ముందుకు రాబోతున్నారు వారిని టెన్త్ ఏ సెక్షన్ టుడే ఐఎమ్టింగ్ యాజ్ అ పెద్ద మాట थैंक यू ए वेरी हेपी इंडिपेन्डंस डे टू ऑल माइ नेम इज हा फ्रॉम एक्शन आई एम इन एक्टिंग एज ए भरतमता थैंक यू Gautam from South Standard. I am enacting as Bhagat Singh. My name is Sesu Gatiya. I am studying South